స్వరూపం మనం ఎటువంటి పరిస్థితుల్లో దుబారా చేయొద్దు. ఈరోజు మూడినపల్లె గ్రామస్తులు మంచాల సుధాకర్ రెడ్డి గారి కోడలు తేజారెడ్డి గారి సీమంత సందర్భంగా దువ్వూరు దేవాంశ కళ్యాణ మండపం నందు చాలా మందికి ఇక్కడ భోజనాలు ఏర్పడడం జరిగింది. ఇంకా లైవ్లో చూసే భోజనాలు చూడండి, దాదాపు ఒక 100 నుంచి 150 మందికి అయ్యే భోజనాలు మనకు శ్రీ వినాయక ఫౌండేషన్ సమాచారం అందించి ఇప్పుడే మనకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మనం వచ్చి సేకరించడం జరిగింది. ఈ భోజనాలన్నీ మనం ఈరోజు సాయంత్రము ఆకలితో ఇబ్బంది పడే పేదవాళ్ళకి అందించి ఈరోజు ఈ భోజనాలతో ఆకలి తీర్చే ప్రయత్నం చేస్తున్నాము.